ప్రభువునందు మిక్కిలి ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఇక్కడ కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. అలాగే విశ్వాసవాక్కు అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి మా శ్రోతలైన మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని తప్పక మా ప్రార్థనలు మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాగే మీరు మా కొరకు మాకు చెప్పుతున్న ప్రార్థన అవసరతలన్నీ కూడా మానక ప్రతి తెల్లవారుజామున మీ కొరకు మేము ప్రార్థించుచున్నాము అని బాహాటంగా ప్రకటన చేస్తూ ఉన్నాం. దేవుడు ఈ ప్రార్థనలు ఆలకించి మీ వ్యక్తిగత జీవితంలో ప్రభు అద్భుత ఆశ్చర్య కార్యాలు ఆయన చేయబోతున్నాడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని బిడ్డలారా, దేవుని వాక్య ధ్యానములోనికి వెళ్దాం. ఈరోజు ధ్యానాంశం ఏమిటంటే, విశ్వాసమును గురించి ప్రభు కొన్ని మాటలు మనకు తెలియపరచ తెలియపరచబోతూ ఉన్నాడు. ఈ వారంలో ఏమైతే ఫేస్ చేశామో, ఎందుకో ప్రభు విశ్వాసమును గురించి ప్రభులు వారు మాట్లాడాలని ప్రేరణ కలగజేశారు. ఏమంటే విశ్వాసము, అసలు విశ్వాసం అనగా ఏమిటి? విశ్వాసం అనగా ఏమిటి అంటే లేనిది ఉన్నవనుటకు రుజువు, అదే విశ్వాసం. క్రైస్తవ నిజ జీవితంలో మనిషికి శ్వాస ఎంత అవసరమో, క్రైస్తవ విశ్వాసి కూడా జీవించడానికి కూడా విశ్వాసము అంతే అవసరం. మీరు అడగొచ్చు, అయ్యా విశ్వాసం లేకపోతే వేస్టా అంటే, నేను అంటాను అది నీ నీ విజ్ఞతకే వదిలేస్తాను. వేస్ట్ అంటే ఒక మాట అడుగుతాను, వేస్టే వేస్ట్ కదా. ఒక నిమిషం ముక్కు మూసుకో. ఒక నిమిషం కనుక ముక్కు మూసుకుంటే ఎలా ఉంటుంది? ఊరుకొండయ్య గారు ఎలాగుంటుంది ఊపిరి ఆడక. మరి క్రైస్తవుడికి కూడా విశ్వాసము లేకపోతే అదే పొజిషను. ఎందుకు విశ్వాసం ఏమిటంటే ఈరోజు ప్రియులారా, పరిశుద్ధుడైన యోహాను తన మొదటి పత్రిక ఐదో అధ్యాయం, మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనములో ఏమంటున్నాడు అంటే, లోకమును జయించిన విజయం మన విశ్వాసమే.
విశ్వాసమే.
మరొకసారి చదువుతారా?
దేవుని మూలముగా పుట్టిన వారందరూ
దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకాన్ని జయిస్తారట.
లోకమును జయించెదరు. లోకమును జయించిన
లోకాన్ని జయించిన విజయము మన విశ్వాసమే.
విజయము విశ్వాసము.
దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా ఈ రాత్రి మనతో మాట్లాడే అత్యంత కీలకమైనది ఏమిటంటే, దేవుని మూలంగా పుట్టినవాడట లోకాన్ని జయిస్తాడట. మనం అందరం ఎలా పుట్టాము? దేవుని మూలంగా పుట్టాం. ఎలా పుట్టాం? ఊరుకోండి సార్, దేవుని మూలంగా ఎలా పుడతాం? మా అమ్మ కంటే వచ్చిందని అమాయకంగా చూస్తున్నారు. రైట్, మేము మనిషికి రెండు జన్మాలు. ఒకటి తల్లిదండ్రులకు పుట్టిన శారీరక జన్మ అయితే, దేవుని మూలంగా, దేవుడు అన్నాడు కదా, సత్యవాక్యం వలన నేను మిమ్మలను కంటిని అన్నాడు. యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో బహుశా మేబీ అది ఇరవయో వాక్యమో ఇరవై రెండో వాక్యం ఒకసారి మనం చూద్దాం. పద్దెనిమిదో వాక్యం అండి, సారీ, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు. ఆ ఎలాగండి?
వాక్యము వలన సత్యవాక్యము
సత్యవాక్యము వలన, సత్యవాక్యము వలన తన సంకల్పము ప్రకారము మనలను కన్నాడట.
మనలను తన సంకల్ప ప్రకారం కనెను.
ఎలాగండి? దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, తన సంకల్పము ప్రకారముగా తన వాక్యమును బట్టి ఆయన మనల్ని ఏం చేశాడు? కన్నాడు. కాబట్టి మనము దేవుని మూలంగా పుట్టాం. దేవుని మూలంగా పుట్టడం ఏంటంటే తన వాక్య సత్యవాక్యము వలన దేవుడు మన కన్నాడు కాబట్టి ఆధ్యాత్మికంగా మనము దేవుని వాక్యం ద్వారా. ఇంకొక మాట మీకు క్లియర్గా నేను చెప్పాలనుకుంటున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వాక్యాన్ని కూడా మనం చదువుదాం. మీరు క్షయమగు బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి మనము పుట్టిన వారము.
శాశ్వతమగు జీవము దేవుని వాక్యము అక్షయ బీజము నుండి
చాలండి, క్షయమైపోయే బీజము నుంచి మనం పుట్టలేదట.
అక్షయమగు.
పుట్టబడిన వారు అక్షయం
ఏంటండి అద్భుతమైన మాట. ఏమంటే శాశ్వతమగు జీవ వాక్యమూలముగా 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 అక్షయమైన బీజము నుండి మనము పుట్టబడిన వారు.
పుట్టబడిన వారు. ఆమేన్.
అయితే నేను ఈరోజు విశ్వాసమును గురించి ప్రభులు వారు మాట్లాడమని ప్రేరేపణించారు గనక ఇప్పుడు మనము దేవుని మూలంగా మనము పుట్టింపబడ్డం ఒకటే. అయితే నేనేమంటానంటే మనము లోకాన్ని జయిస్తున్నామా? చెప్పండి, లోకాన్ని మనం జయించగలుగుతున్నామా? దేవుని మూలంగా పుట్టావు, దేవుని పేరు పెట్టుకున్నావు, క్రైస్తవ జనాంగం అని చెప్పుకుంటున్నాం మనం. లోకాన్ని మనం జయించాలి. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, లోకాన్ని మనం జయించామా? జయించగలుగుతున్నామా? నీకు ఏదన్నా కావాలంటే కోపం ఎక్కి మంచం ఎక్కి ఏచరక్తం మూతు ముడిసి భోజనం మాని ఆయన గారిని జయిస్తావు. దేవునికి స్తోత్రం. అది జయించడం కాదు. లోకాన్ని జయించడం అంటే ఏమిటి? అయితే నేను కొద్ది కొంచెం విషయంలోనికి వెళదాము. ఒరే బాబు, నువ్వు లోకాన్ని జయించాలంటే లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. మీరు అడగొచ్చయ్యా, విశ్వాసం ఉంటే మనము ఏదైనా మనం చేయగలమా? నేను మీకు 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 గుర్తుందో లేదో, మూడు బుధవారాలు ప్రార్థించినప్పుడు మొట్టమొదటి వాక్యం ఏదైతే చెప్పానో ఈ రాత్రి అది చెప్తున్నాను. చెప్పండి, ఎవరికైనా గుర్తుందంటే ఈ సభల కోసం మూడు బుధవారాలు మనం ప్రారంభించినప్పుడు మొట్టమొదటి బుధవారం నేను ఒక వాక్యం చెప్పాను. నేను ఆ రోజున ఏం చెప్పానంటే, మీకు గుర్తుందో లేదో, అసాధారణమైన విశ్వాసం. అంటే నేను ఏమంటానంటే అసాధారణమైన విశ్వాసం అంటే విశ్వాసం వేరు, అసాధారణమైన విశ్వాసం వేరు. నేనేమంటానంటే అసాధారణమైన విశ్వాసముతో భక్తులు కొంతమంది లోకాన్ని జయించిన వారు ఉన్నారు. వారిలో మొట్టమొదటిగా మనకి యెహోషువ ఉన్నాడు. ఎవరున్నారండి? యెహోషువ ఉన్నారు. యెహోషువ గ్రంథము పదో అధ్యాయం మనము పది సారీ పన్నెండు పదకొండు పన్నెండు పదమూడు వచనాలు గమనించినప్పుడు ఒకసారి చదువుతారా? ఆ చదవండి.
అప్పుడు యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట వారిని కలవరపరచగా, యెహోషువ గిబియోను ఎదుట
ఆ ఆ చూడండి, యెహోషువ గిబ్యోను ఎదుట
గిబియోను ఎదుట మహాఘోరముగా వారిని హతము చేసెను.
బేతు హోరోనుకు
పన్నెండు వచనాలకు వచ్చేద్దాం. యెహోవా ఇశ్రాయేలీల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోనులో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచాడట, చంద్రుడు ఆగాడట. ఆ యాషేరు గ్రంథము రాయబడి ఉంది కదా, సూర్యుడు ఆకాశం మధ్య నిలిచి ఇంచుమించు ఒక నాడల్లా అస్తమింపలే అస్తమింప త్వరబడలేదు.
యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దాని
దానికి ముందే గాని దాని తర్వాతే గాని ఉండలేదు.
దానికి తరువాత ఉండలేదు.
ఇప్పుడు భక్తుడైన యెహోషువ ఇశ్రాయేలీల ఎదుట వాళ్ళ శత్రువులైన అమోరీయులను అప్పగించినప్పుడు యెహోషువ అతడు చేసిన అసాధారణమైన విశ్వాసముతో చేసిన ప్రార్థన ఏంటి? అసాధారణమైన విశ్వాసముతో అతడు చేసిన ప్రార్థన ఏమిటి అనంటే, సూర్యుడా, చెప్పండి, సూర్యుడా నీవు గిబియోనులో ఆగు, చంద్రుడా నీవు అయ్యాలోన్లో ఆగు. మళ్ళీ ఆగమంటే ఆగుతాడా? ఆగుతాడు అంటే ఆగుతాడు, అంతే కదా మరి. అంటే చూసేవాడికి ఎటకారంగా ఉంటది, ఆ సూర్యుడు పొద్దు పుడితే చెయ్యి అడ్డెట్టగలడా? ఏమండి అది సాధ్యమా? సూర్యుడు అస్తమింపకుండా ఎవడు ఆపలేడు. కానీ నేనేమంటాను, అది దేవునికే సాధ్యమని మనం అంటూ ఉంటాము. కానీ ఒక నరుడైన యెహోషువకు కూడా అతడు అసాధారణమైన విశ్వాసముతో అతడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక రోజల్లా సూర్యుడిని చంద్రుడిని ఆపేశాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇంకొక మాట ఉంది, అక్కడ ఇచ్చిన స్టేట్మెంట్ ఏమిటంటే, అక్కడ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, యెహోషువ ప్రార్థన విన్న అతని తర్వాత కానీ అతని ముందు తర్వాత కానీ ఇంకెవరో లేరంట. రీసెంట్గా శాస్త్రజ్ఞులు పరిశోధనలో తేలింది ఏంటంటే, సృష్టి ఆది నుండి ఇప్పుడు వరకునట ఒక రోజల్లా ఆగింది అనేది వాళ్ళ పరిశోధనలో తేలింది. కానీ వాళ్ళ బుర్రలో పట్టేసుకుంటున్నారట. ఎవరు? శాస్త్రజ్ఞులు.
వాళ్ళకి అర్థం కావట్లేదు. అప్పుడు వాళ్ళలో ఒక ఆయన అడిగాడట, ఒక క్రిస్టియన్ శాస్త్రవేత్త ఉంటే, ఒరే బాబు ఇలాగుందరా అని అంటే, ఒరే బైబిల్ చదవండిరా అని వాళ్ళకి బైబిల్ ఇచ్చాడట. బైబిల్ ఇస్తే వారు బైబిల్ చదువుతూ ఉంటే ఈ యెహోషువ గ్రంథం పదో అధ్యాయం వచ్చేటప్పటికి వాళ్ళు ఆగిపోయారంట అక్కడ. ఎందుకు? వాళ్ళు ఏదైతే పరిశోధనలో తేలిందో, సృష్టి ఆది మొదలుకొని ఒక రోజల్లా సూర్యుడు నిలిచిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు అనే సంగతి అంటే ఏంట్రా మాకు అర్థం కావట్లేదు. నిజమేరా, యెహోషువ అని ఒక భక్తుడు ప్రార్థన చెయ్యగా సూర్యుడు ఒక రోజల్లా చంద్రుడు ఒక రోజల్లా చరిత్రలో ఆగిపోయాడు. ఆమేన్, ప్రైజ్ the lord. గట్టిగా చెప్పండి హల్లెలూయా. నేనేమంటానంటే అసాధారణమైన విశ్వాసముతో మనము ప్రార్థించినప్పుడు ఒక భక్తుడైన యెహోషువ ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన దేవుడు వినడా? అసాధారణమైన విశ్వాసాన్ని నీవు కలిగి ఉన్నప్పుడు దేవుడు ఎందుకు నీ ప్రార్థన వినడు? దేవుడు ఎందుకు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వడు? దేవుని కార్యాన్ని మనం ఎందుకు చూడలేము? దేవుడు ఎందుకు మన జీవితాల్లో కార్యం చేయడు? నేను అంటాను, అటువంటి అసాధారణమైన విశ్వాసం ఉంటే దేవుడు చేస్తాడు. నేను ఆపలేనని అమాయకంగా అనేతే ఇచ్చ రక్త విధి ఎక్కడ అవుతాడు? వరకు అని చేర నా కొడుకే ఆగట్లేదు, సూర్యుడు ఎక్కడ ఆగుతాడు? ఇప్పుడు విశ్వాసం ఉంటే ఆగుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసాధారణమైన విశ్వాసముతో నువ్వు ప్రార్థించినప్పుడు యెహోషువ అలా చేస్తే సూర్యుడే ఆగిపోతే చంద్రుడు ఆగిపోయాడు. ఇది నేను మామూలు విశ్వాసం అనను, మామూలు విశ్వాసం అనను, అసాధారణమైన విశ్వాసము మనకుంటే. నేను అడిగిన వాళ్ళు అలాగే ఏం చెప్పారు, మామూలు అనుకూలంగా ఉంటే సభలెట్టడం కాదు, ప్రతికూలంగా ఉంటేనే సభలెట్టాలి. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి, కొద్దిగా ఏమైపోతుందని కొంతమంది భక్తులు రాలేదు మరి. హల్లెలూయా. వాళ్ళ ఇంటికాడ వర్షం వచ్చేసిందంట, దేవుడికి స్తోత్రం. అందుకే రాలేని అమాయకంగా సాక్ష్యం చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, దేవునికి స్తోత్రం. చేపల సభలు ఆపేసాడని ఒకటి అంటున్నాడు ఏసు రక్తం వేసి. ఒరే నువ్వు ఆగిపోయినా సభలు ఆగిపోతాయా? దేవుని స్తోత్రం. అసాధారణమైన విశ్వాసముతో యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యుడే చంద్రుడే ఆగితే, అదే విశ్వాసంతో మనం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు చేయడు? ఇది పాయింట్ నెంబర్ వన్. ఈ అసాధారణ విషయంలో ఇంకొక విషయం అదేమిటంటే షద్రకు మేషాకు అబేద్నెగో. ఇది మనకు తెలుసు. దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో ఈ స్టోరీ అంతా మన దగ్గర ఉంది. రాజుగారు బంగారు ప్రతిమ నిలబెట్టాడు. రాజ్యములు ఉన్న వారందరూ తంతి వాయిద్యములు వాయించగా వచ్చి బంగారు ప్రతిమ ఎదుట ఏం చేయాలి? నమస్కరించాలి.
ఎవడైతే నమస్కరించడో వానిని తీసుకెళ్ళి ఎక్కడ వేస్తారట? మాట్లాడాలి, అగ్నిగుండంలో పడేస్తారట అని శాసనము చేయించారు. ఆ సంగతి వీళ్ళిద్దరికి వీళ్ళ ముగ్గురికి తెలుసు. ఎవరు ముగ్గురు? షడ్రకు, మేషాకు, అభ్యర్థులు వాళ్ళ ముగ్గురికి తెలిసింది. ఏంటి? ఆ బంగారు ప్రతిమ నమస్కరించకపోతే తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేస్తారండి. అదే ఆఫర్ మనకు వచ్చింది అనుకో, మనం ఏం చేస్తాం చెప్పండి? వర్షం వచ్చేస్తుందని మొక్క మొలిసే మొలిసిపోతామని మనం కొంతమంది రేకు చెట్లకి వెళ్ళిపోయి రేచి రక్తం వేసి మనోళ్ళు కాదు సుమా, మనోళ్ళు అందరూ మొత్తం విశ్వాసంతో నిలబడ్డారు, లేకపోతే మా అయ్యగారు నిలబడ్డారు వీడితో బాధపడలేక. అది దేవుడు ఇప్పుడు కరెక్ట్గా కరెక్ట్గా వచ్చింది మీ నోట, దేవునికి స్తోత్రం. అది నేనేమనుకుంటున్నానంటే నా బిడ్డలందరూ విశ్వాసంతో నిలబడ్డారని నేను అంటున్నాను. ఆమేన్. కానీ అక్కడ వెళ్ళింది నా బిడ్డలు ఎవరు వెళ్ళలేదు, అది నాకు తెలుసు. నా బిడ్డలు ఎవరు వెళ్ళలేదు, అలాగే నిలబడిపోయారు. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, బిగ్గరగా చెప్పండి, చేతులెత్తి చెప్పండి, హల్లెలూయా. మరి అదే గనక వస్తే ఎంతమంది మనం నిలబడగలమంటే షద్రకు మేషాకు అభ్యర్థులు. నేనేమంటానంటే షద్రకు మేషాకు అభ్యర్థులు కూడా వారు నిలబడ్డారంటే వాళ్ళకు దేవుని ఎడల అసాధారణమైన విశ్వాసం ఉంది. ఆమేన్. ఏంటి ఆ విశ్వాసం అంటే తాను నమ్మిన తన దేవుని ఎదుట తప్ప ఎవరి ఎదుట మోకరించరు, ఎవరిని సేవించరు, ఎవరిని ఏం చేయరండి, నమస్కరించరు. ఏంటి సార్ విశ్వాసం ఉంటే సరిపోద్దా? రాజుగారు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. అగ్నిలో తీసుకెళ్లి పడేస్తారు ప్రభా. మరి మా మాత్తమ్మ గారు లాంటిది ప్రభా నీకు తెలిసిన ఆయన బంగారు ప్రతిమ ఎదుట నమస్కారం చేస్తాను ప్రభా, మనసంతా నువ్వే నాయన కానీ దాని ఎదుట నేను నమస్కరిస్తాను ప్రభా. మరి అగ్నిలో పాడైపోతే నా నా కూతురు ఏమైపోద్ది నాయన, నా కొడుకు ఏమైపోతాడు నాయన, నా మనవరాలు ఏమైపోద్ది నాయన, నా మనవడు పెళ్ళవ్వాలి నాయన. అంత ఆశ ఉందా? స్తోత్రం. దేవుడు మీ ఆశ తీర్చునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మరి ఇప్పుడే ఈ అగ్నిగుండంలో పడేస్తే నా పని ఏమైపోద్ది? ఏదో మనసంతా సీరియల్ లాగా మనసంతా నువ్వే కానీ బొమ్మ ఎదుట నమస్కరిస్తానంటే ఏమైపోద్ది? రక్తమే జయ. నేను అగ్నిగుణంలో పడినా పర్లేదు, అగ్నిగుణంలో పడినా పర్లేదు, నేను రాజు నిలబెట్టిన బంగారు పతకం ఏం చేయను? అది ఆ విశ్వాసం. నాకేమవ్వదు. యెషయా గ్రంథం నలభై మూడు అధ్యాయంలో రెండు వాక్యాలు ఏముంటుందంటే, జలములలో పడి నువ్వు వెళ్ళినా అవి నీ మీద పారవు, నీవు అగ్నిలో నడిచిన.
కాలిపోదు.
చెప్పండి ఏంటండి?
నీవు అగ్ని మధ్యన నడిచిన జ్వాల నిన్ను కాల్చజాలవు.
ఆ దేవునికి పెద్ద స్తోత్రం చెప్పండి. నీవు ఎక్కడ నడిచినప్పుడు అమ్మా?
అగ్నిలో
అగ్ని మధ్యలో నువ్వు నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్నేం చేయు.
కాలిపోవు. జ్వాలలు నిన్ను కాల్చజాలవు. కాల్చవు.
అక్షరాలుగా ఈ మాట ఎవరికి నెరవేరిపోద్దంటే ఈ షడ్రకు మేషేకు అభ్యర్థులు ఉన్న వారికి నెరవేరిపోద్ది ఈ మాట. వారి విశ్వాసం ఏంటో తెలుసా? నేను అగ్నిలో నడిచిన జ్వాల నన్నేమి కాల్చలేదు. అందుకే రాజా నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలనే చింత మాకు లేదు. మా దేవుడు ఏమండి ఈ వేడిమి గల అగ్నిగుండములో నుంచి మమ్ములను తప్పించి రక్షించుటకు ఎవరండి? సమర్థుడు. ఆమేన్. మన దేవుడు ఎవరండి? మన దేవుడు ఎవరండి? సమర్థుడు. Praise the lord. గట్టిగా చెప్పండి, సమర్థుడండి, అసమర్థుడు కాదు. నేనేమంటానంటే అటు యెహోషువ గాని ఇక్కడ వీళ్ళు గాని వీళ్ళ అసాధారణమైన విశ్వాసముతో నేనేమంటానంటే అగ్నిగుండమునే జయించగలిగారు కదా. ఈ అగ్నిగుండం ఏంటో చెప్తాను వినండి. అగ్ని వంటి మహాశ్రమలకు సాదృశ్యం. వస్తూ ఉంటాయి శ్రమలు, వస్తానే ఉంటాయి. మనం ఈ విశ్వాసంతో ఎంత ముందుకెళ్ళినా, ఎంత బలంగా మనం ప్రార్థన చేసినా, నేను చెప్తున్నాను దుష్టుడు అంత బలంగానే పనిచేశాడు, కానీ చివరికి ఆడికి ఓటము, మన దేవునికి విజయం. కొట్టని చప్పట్లో హల్లెలూయా. ఎవరికి ఓటం? అపవాదికే ఓటం. కానీ మనం ఏదో గలిబిలి చేద్దామని అనుకున్నా కానీ మనము విశ్వాసముతో నిలబడ్డాం. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏమయ్యారండి? నిలబడ్డారు. నేనేమంటానంటే విశ్వాసములో మనం ఏం చేయాలి? నిలబడాలి. అందుకే విశ్వాస వీరుల జాబితాలో వారి గురించి మాట్లాడుతున్నప్పుడు ఏమన్నారో తెలుసా? ఒకసారి చూద్దాం. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ముప్పై రెండు నుంచి చదువుదాం. ఆ గిద్యోను, బాలాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారు గురించి ఆ వివరించడకు సమయం చాలదు. ముప్పై మూడు వచనం, వారు విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించారు, నీతి కార్యాలు జరిగించారు, వాగ్దానాలు పొందారు, సింహపు నోళ్లను మూశారు, అగ్ని బలమును చల్లార్చారు, ఖడ్గదారులను తప్పించుకున్నారు, బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు, యుద్ధములో పరాక్రమశాలురయ్యారు. నేను అంటాను వీళ్ళందరూ ఎవరు చెప్పనమ్మా? విశ్వాసములో నిలబడినోళ్ళు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. సంగమా, సేవకుడైనా, విశ్వాసి అయినా, పెద్దలైనా, ఎవరైనా మనం ఎక్కడ నిలబడాలి? మాట్లాడాలి అందరూ. పక్కోళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడండి. నువ్వు విశ్వాసంతో నిలబడాలని చెప్పండి అందరూ. గట్టిగా చెప్పాలా సార్? చెప్పండి గట్టిగా. విశ్వాసములో మనం ఏం చేయాలా? నిలబడాలి. చెప్పినంత ఈజీ కాదు మరి. విశ్వాసములో నిలబడడం అంటే ఏమిటి? పెట్టె నిండా బియ్యం ఉన్నాయి, బీరువా నిండా బట్టలున్నాయి, జోబు నిండా డబ్బులున్నాయి, చేయటానికి కావలసినవన్నీ ఉన్నాయి, సమృద్ధిగా ఉన్నాయి. నేను విశ్వసించానంటూ అందులో మధ్య ఏమీ లేదు. యేసు రక్తమే జయం. పెట్లో బియ్యం లేవు, బీరువాలో బట్టలు లేవు, జేబులో డబ్బులు లేవు, చేయటానికి ఏమీ లేదు. నేను మాత్రం కార్యం గొప్పగా చేయబోతున్నాను. ఏమండి, మహిమకరంగా నేను చేయబోతున్నానంటే నువ్వు అంత విశ్వాసంతో చెప్పిన సైతాన్ అంటే నీ జేబులో డబ్బులు లేవు కదా, నువ్వు ఎలాగా చేస్తావు అని అంటది. అంటదందా? అంటది. నేను అంటాను ఏంటో తెలుసా, లేనప్పుడే అసాధారణమైన విశ్వాసం. ఏంటి చెప్పండి, ఏంటి చెప్పండి? అసాధారణమైన విశ్వాసం అంటే ఏముడో తెలుసా? వీళ్ళు విశ్వాసముతో వీళ్ళు అగ్నిలో పడేస్తే ఏమవుతుంది అది ఏం ఆలోచించలేదండి. వీళ్ళు విశ్వాసంతో నిలబడ్డారు. నేనేమంటానంటే ఇటువంటి శ్రమలు నీ జీవితంలో ఎదురైనప్పుడు నువ్వు విశ్వాసముతో నిలబడాలి కదా. శ్రమలు అనేది కుటుంబంలో వస్తుంది, లేదా నీ వ్యాపారంలో వస్తుంది, నువ్వు చేసే పనిలో వస్తుంది. అంటే ఏ విధంగానైనా రావచ్చు. నేనేమంటానంటే నువ్వు విశ్వాసములో వారు నిలబడినట్టు. ఇక్కడ చాలా మంది జాబితా చెప్పారు కదా, అగ్ని బలము చల్లార్చారంట, సింహాల నోళ్ళని ఏం చేయారంట, సింహాల నోళ్ళ మూసినోడు ఎవడు? దానియేలు కదా. అగ్ని బలము చల్లార్చిన వాళ్ళు ఎవరు? ఈ షద్రకు, మేషాకు, అబేద్నెగోయే కదా. అక్కడ విశ్వాస వీరులు జాబితా చెప్తూ ఒక్కొక్కటి గురించి చెప్పుకుంటే మనకి సరిపోద్ది మరి సమయం. ఇప్పుడు నేనేమంటానంటే వీళ్ళు విశ్వాసముతో నిలబడిన జాబితా. నేనేమంటానంటే నీ జీవితంలో, నీ కుటుంబంలో అనేక శ్రమలు, అగ్ని వంటి శ్రమలు నువ్వు ఎదుర్కొంటున్నావు. నువ్వేంటో తెలుసా? నువ్వు విశ్వాసంతో నిలబడాలి. చెప్పండి, ఎలా నిలబడాలరా తల్లులారా? నువ్వు విశ్వాసముతో నువ్వేం చేయాలి? నిలబడు.
షడ్రకు మేషాకు అబేద్నెగో నిలబడినట్లు నువ్వు నిలబడితే రాజుగారితో మాట, రాజా నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలని చింత మాకు లేదయ్యా, మా దేవుడు మమ్మల్ని రక్షించను రక్షించకపోయినను నీకు గాని నీవు నిలబెట్టిన బంగారు ప్రతిమ గాని మేము ఏం చేయం, నమస్కారం చేయమంటే ఎవరు నీ దిక్కున్నా కానీ చెప్పుకున్నట్టుగా ఉంటుందా మాట, అంతే కదా. మరి రాజుగారికి మహాగ్రహం వచ్చేసింది, అంటే కోపం రాదా సార్? ఎరా నా ఆజ్ఞని అతిక్రమించేస్తారంటారా, ధిక్కరిస్తారంటారు. రే అగ్ని ఒకంత కాదు, ఎన్ని అంతలు చేయండి, ఏడంతలు చేయండి. ఒరే వీళ్ళు బంధించండి రా, రాజ్యములో బలాఢ్యులైన వారు తీసుకురండి అని నేను ఉన్నత దేవుళ్ళే బలాఢ్యులే తీసుకొచ్చాడు వీళ్ళ ముగ్గురిని సర్దానికి. ఏమండి ఇప్పుడు ఏమైంది? ఉన్నత దేహులైనటువంటి బలాఢ్యులు వీళ్ళు విసరడానికి వస్తే ఆ విసరడానికి వెళ్ళిన వారు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోతే మరి అగ్ని లేచిన వాళ్ళు ముగ్గుల సంగతి ఏంటమ్మాయి? అర్థమైందా మీకు? విసరడానికి వెళ్ళిన వాళ్ళే అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోతే విశ్వాసంతో నిలబడిన ఏళ్ళ సంగతి ఏంటి అని అంటే మీరు మీ మొఖాలు చూస్తుంటే ఏంటయ్యా ఎసరడానికి వెళ్ళిన వాళ్ళు చచ్చిపోతే ఇసిరిన వాళ్ళ సంగతి, లోపడున్న వాళ్ళ సంగతి ఏంటంటే మాడి మసైపోతారా? దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏమండి నిలబడిన వీళ్ళు విసరడానికి వెళ్ళిన వాళ్ళు, నేనేమంటానంటే ఒకటి వాడుకున్న బంధాలన్నీ తెగిపోయినాయి. కొట్టని చెప్పట్లో ఏమైనాయి? బంధకాలు తెగిపోయినాయి. రెండు, అగ్నిలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే హాయిగా సంచరిస్తున్నారు. మూడు, అగ్ని వీళ్ళ దేహాలను కానీ వీళ్ళ వస్త్రాలను కానీ ఏం చేయలేదు, తాకలేదు. ఇప్పుడు ఏమైందని నేనేమంటానంటే అగ్ని బలం ఏమైపోయింది? విశ్వాసం అనేది ఉంటే, అసాధారణమైన విశ్వాసం ఉంటే అగ్ని చల్లారిపోయింది. ఆమేన్, ప్రైజ్ the lord. గట్టిగా నేను చెప్తున్నాను హల్లెలూయా. నిజంగా దేవుని బిడ్డలారు, నేను మూడవదిగా నేను చెప్పేది ఏంటంటే దానియేలు గురించి చెప్పను, ఏలియా గారి గురించి. మనము యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూస్తే పదహారు నుంచి చదువుదాం. మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయండి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండెను. ఏలియా మన వంటి స్వభావము కలిగిన మనుషుడే.
వర్షము ఆ వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాల వరకు వర్షము కురవలేదు, వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలం ఇచ్చెను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఇక్కడ ప్రవక్త ఎవడు? ఆ దైవజనుడంటే ఏలియా గారు. ఎవరంటే ఆయన? మన వంటి, చెప్పండి, మన వంటి స్వభావం కలిగిన మనుషుడే. ఎవరు దైవజనుడైన ఏలియా? దైవజనుడైన ఏలియా కాదు, నేను కూడా ఎవరిని? మనిషినే కదా. మీరెవరు అంటే నీకెలాగ ముక్కుందో ఆయనకి ముక్కుంది, నీకెలా నోరుందో ఆయనకి అలాగే నోరుంది, నీకెలాగ ఆకలేస్తుందో ఆయనకి ఆకలేస్తుంది. ఆయన మనిషినే. ఎంత కాకి చేత ఆహారం తినేంత మాత్రం ఆయన ప్రత్యేకమని అనుకోకండి. అంతే కదా మరి. పాపం అమాయకంగా ఎందుకు బలపరచడానికి అంటే అసలు ఆయన మరి ఆ కెరీతు వాగు దగ్గర కాకులు పట్టుకొచ్చింది కదండి ఆయనకి, చెప్పండి, పట్టుకొచ్చినా లేదా? కెరీతు వాగు, ఓ నీళ్లు తాగారుగా. అసలు విషయానికి వద్దాం.